Shri Mysore Chamundeshwari Devi జ్యోతిష్యాలయం. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Bonala Devaraju. Phone number nine one two one two zero two four nine eight.
ఈ రోజున గతంలో చీకొట్టిన ఒక స్త్రీ కాళ్ల వద్దకు రాబోతుంది. వచ్చి ఏం చేస్తుంది, ఏం జరగబోతుంది, అయ్యో దేవుడా, మా జీవితంలో మళ్ళీ ఏదైనా అశుభం కలగబోతుందా అంటూ బాధపడుతున్నారా? ఒకసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ టైంలో కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చే వరకు ఉద్యోగులు వెయిట్ చేయాల్సిందే. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ కూడా లభించే అవకాశం ఉంది. ఇంక్రిమెంట్లు కలగొచ్చు. ప్రమోషన్ రావడం కానీ అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల ధనాదాయం పెరిగే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. దీంతో ధనపరంగా కొన్ని మార్పులు అయితే చూడబోతున్నారు. ఏ విధంగా జీవితంలో ప్లాన్ చేసుకుంటామో అది పక్కాగా అమలయ్యే రోజుగా ఈ రోజు చెప్పడం జరుగుతుంది. అన్ని విధాల అనుకూల అదృష్ట సమయం అండి. కోరుకున్న ప్రతిదీ కూడా సొంతమవుతుంది. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులు అభివృద్ధిని ఇస్తాయి. ఆర్థిక బలం పెరుగుతుంది. అయితే ఇకపోతే కోర్టు తగాదాల్లో ఉన్న మీకు సంబంధించిన భూములు తిరిగి సొంతం కాబోతున్నాయి. అయితే రాబోయే రోజులు కూడా ఆర్థికంగా లాభపడబోతున్నారు. కొంతమంది వ్యక్తుల కారణంగా కొన్ని చేంజెస్ జీవితంలో కలగబోతున్నాయి. మీ యొక్క కొలీగ్స్కి సహాయం చేసిన కారణంగా ఈ రీజన్ వల్ల ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. అన్ని విధాలా మేము ఉన్నామంటూ అండగా ఉంటారు. దీనివల్ల ఆఫీసులో పెండింగ్లో ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుని పై అధికారుల వద్ద మెప్పును పొందుకోబోతున్నారు. ఫ్యామిలీతో క్వాలిటీ సమయాన్ని స్పెండ్ చేస్తారు. వారు హ్యాపీగా ఉంటారు. పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేసే అవకాశము లేకపోలేదు. విలువైన వస్తువుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. జ్యోతిష పండితుల అంచనా ప్రకారం ఏమిటంటే ఈ రోజున ఒక స్త్రీ మీ కాళ్ల వద్దకు చేరుకుంటుంది. ఆ యొక్క స్త్రీ విషయంలో మీకు జరగబోయేది ఇదేనండి. గతంలో చీకొట్టిన స్త్రీ ఆమె మళ్ళీ ఎందుకు వస్తుందని ఉత్సుకత మీకు ఉండి ఉంటుంది. తప్పైపోతుంది, మిమ్మల్ని క్షమించండి అంటూ వేడుకుంటుంది. మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకుని మాటలు అన్నందుకు వారి జీవితంలో ఎంతో కీడు కలిగిందని తెలియజేస్తుంది. ఇంతకు ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే తెలుసుకుంటే లోపల ఖచ్చితంగా మీరు మదన పడతారు. గతంలో ఎవరైతే చీకొట్టారో వాళ్లే తిరిగి కాళ్ళు మొక్కబోతున్నారు. ఈ రోజున ఆ స్త్రీ మీ వద్దకు వస్తుంది. స్నేహితురాలు కావచ్చు, బంధుమిత్రురాలు కావచ్చు, నూతనంగా పరిచయమై అపార్థం చేసుకున్న స్త్రీ కావచ్చు, లేదా మీ భార్య తరపున బంధువులలో ఉండే ఒక స్త్రీ కూడా కావచ్చు.
మిమ్మల్ని నోరారా తిట్టేశారు, కళ్ళారా కోపంగా చూసేశారు, అవమానించేశారు, నిందించేశారు. మిమ్మల్ని మారు మాట కూడా మాట్లాడనివ్వకుండా పెద్ద గొంతుకతోటి మిమ్మల్ని అనరాని మాటలు అనేశారు. కానీ ఇప్పుడు మీ ఇంటికి వచ్చి, మీ దగ్గరకు వచ్చి మీ కుటుంబ సభ్యులు అందరి ముందు కూడా వేడుకుంటారు. మీరు బాధపడకూడదని గతంలో మీపై రాళ్లు వేసిన వారి ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా రంగంలో మీరు పై చేయిగా ఉండడం, దినదినాభివృద్ధి చెందడంతో మీపైన నిందలు వేసిన ఈ యొక్క స్త్రీ మిమ్మల్ని ఇప్పుడు పూల దండలు వేసి పొగడ్తలతో ముంచెత్తడం ఖాయం. మీ విలువేంటో తెలుసుకుంటుంది, సిగ్గుతో తలదించుకుంటుంది. ఇకపై ఇతర వ్యక్తుల విషయంలో మీకులాగా ప్రవర్తించాలంటేనే ఆమె వెన్నులో వణుకు పుడుతుంది. కాబట్టి ఈ యొక్క స్త్రీ వచ్చింది కదా అని మళ్ళీ గుడ్డిగా నమ్మి పరిస్థితిని మొదటికి తెచ్చుకోవద్దు. నిత్యం శివారాధన చేసుకుంటూ తోచిన సాయాన్ని పేదలకు చేస్తూ మీ యొక్క జీవితంలో మంచి ఉన్నత స్థితికి చేరుకునే ప్రయత్నాలు తప్పక చేయండి. అంతా మంచి జరుగుతుంది.